జై గణేష, జై పైడిమాంబ. ఇప్పుడు మా అక్కయ్య నేను చాలా ఇంపార్టెంట్ ఫిలిం చేసాము, షార్ట్ ఫిలిం. మొత్తం చూడండి, చిరాకు పడకుండా స్కిప్ చేయకుండా చూడండి. ముందు ఆ డైలాగ్స్ అన్ని జాగ్రత్త వినండి.
ఇదేంటంటే తల్లిదండ్రులు లేని అమ్మాయి ఎవరో అబ్బాయిని పెళ్లి చేసుకుంటే ఆ పిల్లాడు చివరికి ఏం చేశాడనేది, అంటే మన సమాజంలో ఒక పార్ట్ ఇది కూడా.
ముఖ్యంగా ఎందుకు నేను ముందుగా ఈ విషయం చెప్తున్నానంటే, ఎవరిని ఉద్దేశించి చేయకపోయినా చెడ్డ వాళ్ళ గురించి కూడా మనం చేయాలి, ఎప్పుడు మంచిగా చెప్పుకోకూడదు. కాబట్టి చెడ్డ వాళ్ళ గురించి అవగాహన కోసం ముఖ్యంగా అమ్మాయిలకి ఇది, అబ్బాయిలు కూడా చూసి మీ ఇంట్లో అక్క చెల్లెళ్ళకి వైఫ్లకి అవగాహన కల్పించండి. మూవీలోకి వెళ్దామా?
హ్మ్.
మూవీలో కొంచెం టఫ్గా డైలాగ్స్ అవి పెట్టాము, ఎవరిని ఉద్దేశించి కాదు, ప్రశాంతంగా చూడండి.
హ్మ్.
Bye bye.
Okay, bye.
వదులు,
అరే అలా ఏడుస్తూ ఉంటే నువ్వు బాగా పాడైపోతావు.
నేనేమి ఏడవట్లే, కాళ్ళు పీకుతున్నా అందుకే నీళ్ళు వస్తున్నాయి.
హ్మ్, రుమాలు ఒకటి దోపుకొని, ఇదేంటి ఇదిగో నీళ్ళు కంట్లోని ముక్కులోని.
విప్పేస్తావా?
చూడు బేటి, ఒకసారి కట్టిన దాన్ని మనుషులు వేరే వాళ్ళు వచ్చినంత వరకు నేను విప్పకూడదు.
విప్పండి, విప్పు
నిన్ను బేరం పెట్టేశాను. ఇప్పుడు ఇల్లు ఉంది కదా,
విప్పు. నేను ఒప్పుకోను, నేను ఏ వారంకి వెళ్ళలేను, నేను అలాంటి అమ్మాయిని కాదు. విప్పు.
ఇప్పుడు ఇల్లు ఉంది చూడు, ఇల్లు కొంటావు, కొనేటప్పుడు బేరం పెడితే ఏం చేస్తావు?
ఏంటి నిజమా?
అమ్మినంత వరకు వదలవు కదా, అలాగే నేను నిన్ను బేరం పెట్టాను.
వద్దు, ఇదిగో నన్నేం అమ్మలేవు, నువ్వు వచ్చిన వాడిని పొడి చేస్తాను.
హ్మ్, అలాగే ప్రతి పిల్ల పాపం అనుకుంటుంది.
వద్దు.
That's normal, this is very simple matter. You can enjoy your life with so many peoples. బాగానే చెప్పానా? హిందీ ఈ మధ్యన ఇంగ్లీష్ కూడా వచ్చేస్తుంది నాకు.
ఏంటిది ఇంకా అలా నిజమా?
ఇది నులక తాడంటారు, రోళ్ళు గోళ్ళు నల్ల మంగళసూత్రాలు.
నాకు ఇంకా తాడేమో అంతా అమ్మేసింది వాడే కదా, తీసేయండి.
మరి బయటకు తరలించేంత వరకు ఇది పనికి వస్తుంది మాకు.
వద్దు.
ఇలాంటి బంగారం నిజమైనవి ఎన్నో కొనిస్తారు.
नहीं नहीं, मुझे चाहिए ऐसा जीवित,
ऐसा ही జీవిత్ హోనా జరూరీ హై.
ऐसा लाइफ नहीं चाहिए मुझे, छोड़ दो,
చూడమ్మా, ఇలాగ
छुड़वा दो कोई मुझे।
అనవసరంగా ముఖం పాడు చేసుకోకు, అర్థమైందా? ఇప్పటికే కళ్ళు ఎర్రబడిపోయాయి, ముక్కు అంతా నా డ్యామేజ్ అయిపోతుంది.
వదలమ్మా కాళ్ళు.
చేతులు తిమ్మిరెక్కుతున్నాయి, వేలు పనిచేయట్లేదు.
మీ ఆయన దగ్గర ఉండంటే ప్రతి ఒక్కరి దగ్గర ఎంజాయ్ చేస్తావు. నీకు కూడా కొంచెం బంగారం.
సిగ్గులేని మాట్లాడకు.
నేను బాగానే చెప్పాను.
నాలాంటి దాని దగ్గర కొంచెం వదల్ని.
ఇలాంటిదే. నీ వయసు ఎంత అయితే ఇంతకీ?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటికి నీలాంటిదే అంటున్నా, నీకు వయసే తెలియదు ఇంకా.
ఏంటా మగ వెధవల్ల మాటలు, రౌడీ వెధవల్లాగా.
పదిహేను సంవత్సరాలు వచ్చినంత వరకు అమ్మా నాన్న వెనక ఉంటావు. పదిహేను సంవత్సరాల తర్వాత కొంచెం కొంచెంగా తెలుస్తుంది.
నడుము పీకేస్తుంది, దిగిపోతున్నాను కిందకి, వదలండి.
ఇంకా వయసు రానే లేదు నీకు సమాజం గురించి తెలియడానికి. నువ్వు ఎంత అరిచి గీపెట్టినా పక్క నుంచి వెళ్ళిపోతారే తప్ప నిన్ను ఎవరు రక్షించరు. కాబట్టి నోరు మూసుకొని ఉండు. Do understand? మూసే నోరు. ఇంకా చాలా ఎక్కువ విన్నాను నీ మాటలు. నోరు మూస్తావా నన్నే మూయమంటావా? చూపు రహో.
నోరు భౌతికంగా ముయ్యగలవు కానీ మానసికంగా నా నోరు ముయించలేవు.
కొడితే దెబ్బలు తగిలి నాకు డబ్బులు తగ్గిపోతాయి. ఇసీలియే అప్పని మో బంద్ కరో, నువ్వు బంద్ కరో.
కాలు పీకుతున్నాయి. అమ్మా, ఎవరైనా రండి.
అదే చెప్పాను, వస్తారు వెయిట్ చేయి.
అమ్మా చెయ్యి నొప్పి. ఎంతసేపు అయింది ఇలా కట్టేసి?
ఎంతసేపు అవలా? హాఫ్ అన్ అవర్ అయింది. That's it.
ఉండలేకపోతున్నాను, నిప్పండి.
షబా, నేను నోరు కట్టేయడమే అయ్యేలాగుంది.
అమ్మా నాన్న,
ఇంత బాగున్నావు కదా, ఎందుకు వచ్చింది గోల నాకు?
ఇప్పు బాగుంటే బాగా పెంచుకుంటారు, ఇలాగేంటి అమ్ముకోవడాలు ఇప్పు.
సమాజాన్ని ప్రశ్నించాలి, నన్ను కాదు.
సమాజం నాకేం తెలుసు సమాజం. ఇప్పు
ఇప్పేస్తాను అయితే, వస్తున్నాను.
ఇప్పు
మొదట ఏది ఇది విప్పాలా?
ఇప్పమంటే కట్టేస్తున్నావు ఇప్పు.
ఆకరో గోల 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 చేస్తే ఇంకా నోరు పెద్దదే, మొత్తం దూరిపోయింది. ఇంకా రక్లో ఆగు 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 అన్నాను, డిస్టర్బ్ చేయకు చేయకు అన్నాను, విన్నా? मेरी बात नहीं सुनी, इसीलिए तेरे हाल ऐसा हो गई। हाथ पैर से ज़्यादा मुंह भी दर्द होने लगेगी तुझे। क्या चाहिए बेटी तुझे? ये अच्छी है ना, और भी चाहिए बोलो।
పిన్నిస్తో గుచ్చాననుకో ఎలా ఉంటుంది? छुरी से मारनी चाहिए, చాకు సే మార్నీ చాహియే. నీకు చెప్పనా ఏం చేస్తారో తీసుకెళ్ళి? నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ బట్టి అయితే నాకు తెలిసినంత వరకు తీసుకువెళ్తారు, పని చేయించుకుంటారు అంతే. వారికి నచ్చిన పని పని చేస్తావు, నాకు ఒకసారి పేమెంట్ అయిపోతుంది, నీకు రోజు పేమెంట్ తగ్గిందిస్తూ ఉంటారు. దాంతో నువ్వు గోల్డ్ కొనుక్కోవచ్చు, శారీస్ కొనుక్కోవచ్చు, ఏమైనా కొనుక్కోవచ్చు, నీ ఇష్టం. యవ్వనం ఉన్నంత వరకే వాడుకోగలవు బేటీ. Use that wage. ఏటో ఈ మధ్య నాకు వచ్చేస్తుంది ఇంగ్లీష్. అందంగా ఉంటే నేను ఒప్పుకోను, అలాంటప్పుడు అందంగా ఉండకు. నీకు తెలుసా, అందంగా లేని వారు మాత్రం ఖచ్చితంగా ఎత్తుకుపోతారు. వాళ్ళకి అలా ప్రేరేపిస్తాయి ఎదుటి వారిని చూశాక వాడుకోమని. అలాంటి వారు ముఖ్యంగా అదే ఆలోచిస్తారు. చాలా బాగా ఊగుతున్నావు, వెరీ గుడ్. ఎంత కిందకి జారినా అవి కట్లు ఊడవు.
Congratulations, త్వరలో రాబోతున్నారు. Wait for only thirty minutes. మా చాలా బాగున్నావు అందంగానా.